Rajasthanలోని Ajmerలో సోమవారం తెల్లవారుజామున సబర్మతి ఆగ్రా సూపర్ ఫాస్ట్కు చెందిన నాలుగు బోగీలు పట్టాలు తప్పాయి. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదని Railway అధికారులు తాజాగా వెల్లడించారు. మాధర్ Railway స్టేషన్ సమీపంలో అర్ధరాత్రి ఒంటి గంటకు రైలు ఇంజన్తో పాటు నాలుగు బోగీలు పట్టాలు తప్పాయి. Railway అధికారులు తెలిపిన వివరాల ప్రకారం లోకో పైలట్ రైలును ఆపేందుకు ఎమర్జెన్సీ బ్రేక్ వేసినా ఆపలేకపోయాడు. గూడ్స్ రైలు ఢీకొనడంతో జనరల్ కోచ్లోని నాలుగు బోగీలు ఇంజన్తో పాటు పట్టాలు తప్పినట్లు అధికారులు తెలిపారు. ప్రమాదం గురించి సమాచారం అందిన వెంటనే సహాయక బృందం ఘటనా స్థలికి చేరుకుని క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో ఎవరూ మృతి చెందినట్లు సమాచారం లేదు. కొంతమంది ప్రయాణికులు గాయపడినట్లు తెలిపారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం Ajmer స్టేషన్కి తరలించారు. నిద్రపోతున్న సమయంలో ఒక్కసారిగా పెద్ద శబ్దం వినిపించిందని ప్రయాణికులు తెలిపారు. ఆ తర్వాత బోగీలు పట్టాలు తప్పాయి. సీనియర్ అధికారులతో సహా రెస్క్యూ బృందాలు సంఘటనా స్థలంలో ఉన్నాయి. పట్టాలు తప్పిన కోచ్లు, ఇంజన్లను తిరిగి ట్రాక్లోకి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. రైలు ఢీకొనడంతో కొన్ని Railway స్తంభాలు కూడా రైలు పైన పడిపోయాయి. వాటిని గ్యాస్ కట్టర్ సహాయంతో కట్ చేస్తున్నారు. ప్రయాణికులకు సహాయం చేయడానికి హెల్ప్ లైన్ నెంబర్లను జారీ చేసినట్లు నార్త్ వెస్ట్రన్ Railway తెలిపింది. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని చెబుతున్నారు. నాలుగు జనరల్ కోచ్లు పట్టాలు తప్పాయని North Western Railway social media ప్లాట్ఫామ్లో ట్వీట్ చేసింది.